దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, నీ పాదాలకే స్తోత్రమయ్యా. నీ పాదశానికి వస్తుండగా కృప చూపండి, సహాయం చేయండి. నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి, సహాయం చేసి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క కృప మీకు తోడై ఉండునుగాక. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇశ్రాయేలు ప్రజలు పాత నిబంధన కాలంలో మరి ఎనిమిది రకాల స్తుతులు చెల్లించారు. దానిలో మరి రెండవ స్తుతి, దాని పేరు ఏంటంటే, ఆ స్తుతి పేరు హిల్లువి. హిల్లువి అనగా కోత, అంటే పంట పండించి ఆ ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు మరి ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అన్ని నెలలు ఆ పంటని పండించి కష్టించి పని చేసుకొని పంట పండించి ఆ పంటనంతటిని కూడా సమకూర్చి మరి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది కనుక ఆ పంట వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి దాన్ని వాడుకొని మరి తిన్నట్టుగా అక్కడ ఆహారము కానీ పానీయము కానీ మరి చేసినట్టుగా దేవుడు ఇక్కడ మాట సెలవిస్తున్నాడు అనమాట. ప్రసంగి గ్రంథంలో మరి ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో, అవును, నీవు బ్రతికినంత కాలము అన్నపానములు మరి నువ్వు పుచ్చుకోవటానికైనా, అంటే నువ్వు నువ్వు కష్టపడటానికి మరి ఆ బలము ఆ శక్తి మరి అది ఎవరిచ్చి ఉన్నారంటే దేవాది దేవుడే మనకి ఆ బలాన్ని, ఆ శక్తిని, ఆ క్షేమాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుకనే మనము కష్టించి పని చేసుకోవటానికి, ఉద్యోగాలు చేసుకోవటానికి, పంటలు పండించుకోవటానికి మరి అంత చక్కటి ఆరోగ్యము, ఆ బలము, ఆ శక్తి, ఆ జ్ఞానము మరి దేవాది దేవుడు ఇస్తేనే మనము చేయగలుగుతున్నాం. గాలి, నీరు, ఈ వాతావరణం, ఇదంతా సృష్టిని అంతను కూడా దేవుడు మనకిచ్చి ఉన్నాడు కనుక మనము ఇలాగా మరి నడవగలుగుతున్నాం, తిరగలుగుతున్నాం, బ్రతకగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం కదా. అదే మరి ఈ స్థితిని అంతటిని ఎవరిచ్చారంటే దేవాది దేవుడు క్రీస్తు మనకి ఇచ్చి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ధనమునిచ్చి, ధన ధాన్యాలు ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, మరి నువ్వు కష్టపడినదంతా మరి సంపాదించుకున్నదంతా సంతోషంగా మరి నువ్వు అనుభవించుతున్నావంటే ఆ స్థితి మనకి ఎవరు కలిగించి ఉన్నారు? దేవాది దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడని మనం మరి నమ్మాలి. ఎందుకంటే మన కష్టార్జితం కాదు, మన బలము కాదు, అది మన శక్తి కాదు. మనల్ని దేవుడు సృష్టించి ఉన్నాడు గనక, ఆయన బిడ్డలం గనక, ఈ జీవం ఆయన ఆయన ఇచ్చిన జీవము గనక మనలో, అందుకని మనం కదులుతూ ఉన్నాం, మాట్లాడగలుగుతూ ఉన్నాం, కష్టించి పని చేసుకోవటానికి, మరి నడవటానికి, తినటానికి, గాలి పీల్చుకోవటానికి అన్నిటి కూడా దేవుడే మనకి ఇచ్చి ఉన్నాడు ఈ స్థితిగతులన్నిటిని కూడా. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును. మనం అలాగని దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈ ఆశీర్వాదము ఈ ఆశీర్వాదం ఎవరిచ్చారు? దేవాది దేవుడే. ఈ స్థితిని మనకు అనుగ్రహించింది ఎవరు? ఆ దేవుడు, ఆ ప్రభుల వారే మనకి ఇచ్చి ఉన్నాడు గనక మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞులమై ఉండాలన్నమాట. చూడండి, నెల మొత్తం కూడా కష్టపడి మరి ఉద్యోగాలు చేసి, మరి ప్రయాణాలు చేస్తూ, కష్టపడి పనిచేస్తూ, మరి నెల రాగానే మరి నెల మొత్తము నిండినాక చివరిలో జీతం ఎత్తుకుంటారు కదా! మరి ఆ ఆ డబ్బు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో అంతా కలకలనే ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబం కదా! అన్నీ కూడా మరి సరుకులన్నీ తీసుకొచ్చుకొని చక్కగా మరి అమర్చుకుంటారనమాట. ఇదంతా ఎవరిచ్చారు? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్థితి నీకు ఎవరిచ్చారు అని అంటే ఈ ప్రభు చెప్తున్నారన్నమాట ఈ వాక్యములో, దేవాది దేవుడు నీకు ఆ స్థితిగతుల్ని అనుగ్రహించింది. ఆ ఈ ఆశీర్వాదము, ఈ బలము, ఈ శక్తి, జ్ఞానము మరి సంపాదించుకోవటానికి, నువ్వు ఉండటానికి, నువ్వు నడవటానికి, నువ్వు కష్టించి పని చేసుకోవటానికి నువ్వు నీకు ఇచ్చిన ఆ బలము ఎవరిచ్చి ఉన్నారంటారు? దేవాది దేవుడే ఆ బలాన్ని, శక్తిని మనకిచ్చి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఈ వాక్యములో దేవుడు అదే చెప్తున్నాడు అనమాట. మనం కూడా ఏం చేయాలంటే మరి మనకొచ్చే డబ్బును బట్టి, మనం చేసిన కష్టార్జితలోను మన చేతికి ఏమైతే వస్తుందో, డబ్బులు వస్తున్నాయా, గింజలు వస్తున్నాయా, మరి పంటలు పండించే వాళ్ళకి గింజలే వస్తాయండి. మరి అదంతా ధాన్యమంతా కూడా మరి ఇంట్లో సమకూర్చుకుంటారు కనుక ఆ రోజు ఎంతో సంతోషంగా, అది ఎంత పెద్ద కష్టం అనిపించదనమాట. ఎందుకంటే అంత కళ్ళ ముందు అంత మరి ధాన్యం కనపడుతుంది కనుక ఎంతో సంతోషంగా వారి కష్టం అంతా కూడా ఒక్కసారిగా ఆ ధాన్ ధాన్యాన్ని చూసినప్పుడు మర్చిపోతారు అనమాట. ఎంతో ఖర్చు పెట్టి పంటలు పండిస్తారు కదా, కానీ అదంతా గుర్తుకు రాదులే కానీ కళ్ళ ముందు ఎంత పంట వచ్చింది, ఎంత మన పండింది అనేది ఎంతో ఆశతో మరి ఎదురు చూస్తూ ఉంటాయి. అంత సంతోషంగా ఇంట్లో మరి సమకూర్చుకుంటాం అనమాట. మరి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, మరి పని పాటలు చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళకు కూడా వాళ్ళ చేతికి పొద్దున్నాక కష్టపడి సాయంత్రం చేతికి డబ్బులు వస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది కనుక మరి ఆ డబ్బు పెట్టే కానీ మన కుటుంబంలో మరి అన్ని అవసరాలు ఎల్లేసుకొని మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాం కదా. మరి ఈ స్థితిని ఎవరిచ్చారు? మరి ఈ అవకాశాన్ని ఎవరిచ్చారు? ఈ ఆరోగ్యాన్ని, ఈ జీవాన్ని ఎవరిచ్చారు? దేవాది దేవుడు మనలో మరి ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి మరి చక్కగా మనం పనులు చేసుకోవటానికి ఆయన కృప చూపిండు అనమాట. ఈ సంవత్సరం అంతే కూడా, ఈ నెల మొత్తం కూడా మరి మన ఎంతగానో కాచి కాపాడుతున్నాం ప్రయాణాల్లో, మన పనిపాటుల్లో చక్కగా దేవాది దేవుని యొక్క కనుష్ట, ఆయన యొక్క భద్రత మన పైన ఉంటేనే మనం కష్టించి పని చేసుకోగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగనే మరి ఇశ్రాయేలు ప్రజలు ఎలాగో కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు మరి పంట ఇంటికి రాగానే, అలాగనే మరి ఉద్యోగస్తులైతే మీరు మరి ఆ డబ్బు మీ చేతికి వచ్చినప్పుడు, ఆ జీతం వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా ముందుకు కృతజ్ఞత స్తుతులు దేవునికి చెల్లించి దానికి ప్రార్థనా పూర్వకంగా మీరు వాడుకున్నట్టయితే ఆ ఆ నెల మొత్తం కూడా మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందును బట్టి మరి అలాగనే మనం అందరం కూడా ఏం చేద్దామంటే మనకు వచ్చిన డబ్బును, మనకు వచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ మరి ఆ అన్నపానాలు పుచ్చుకోవటానికి, మరి తిరగటానికి, మరి తినటానికి, ఆ గాలి పీల్చుకోవటానికి, మరి ఇదన్నీ కూడా దేవుడు సమకూర్చి ఉన్నాడు గనక అందరు బట్టి మనం ఏం చేయాలి? స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ప్రభువా, ఇది మాకు ఇచ్చినందుకే వందనాలు, పంటను ఇచ్చినందుకే వందనాలు, ఉద్యోగాన్ని ఇచ్చినందుకే వందనాలు, పిల్లల్ని ఇచ్చినందుకే వందనాలు. మనం కూడా ఏదైనా వస్తువు కొనుక్కొచ్చుకున్నప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది ఇంట్లో కదా. అందరం అలాగనే తెచ్చుకొని కష్టించి పని చేసుకునే వారం గనక మనం ఎంత కష్టపడ్డా కానీ ఆ కష్టము, ఆ బలము, ఆ శక్తి, ఆ జ్ఞానము దేవాది దేవుడిస్తున్నాడని ఒక్కసారి మనం ఆలోచించాలన్నమాట. ఈ విషయంలో ఆయన లేకపోతే మనం బ్రతకలేదు, ఆయన లేకపోతే మనం జీవించలేము, ఆయన లేకపోతే మనం తిరగలేము, మాట్లాడలేము, మరి జీవించలేము. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును. ఆ దేవాది దేవుడు ఆ క్రీస్తు దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే దేవుడు చక్కగా నీకు ఆరోగ్యం ఇస్తాడు. నీ సంపదల్లో మరి నీ కష్టార్జితంలో అన్నిటిలో దేవుడు తోడుగా ఉండి మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.